బాలు వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ ఇద్దరూ కూడా కార్ స్టాండ్ దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మీనా అక్కడికి వస్తుంది. ఇక మీనాని చూసి రాజేష్ ఇలా అంటూ ఉంటాడు, బాలు భోజనం కూడా చేయకుండా తిరిగేలా చేసావు కదమ్మా అని అంటూ ఉంటే, అందుకే అన్నయ్య ఆయన కోసం క్యారేజ్ తీసుకువచ్చాను అని అంటుంది. ఏ ఈరోజు కూడా కనపడకుండా వెళ్తున్నావా అని బాలు వెటకారంగా అంటాడు. దాంతో మీనా, అందుకే కనపడి చెప్పి తినమని ఇచ్చి వెళ్దామని వచ్చాను. జాతరలో పసిపిల్లలు తప్పిపోతే ఎంత కంగారు పడతారో అంత కంగారు పడ్డారు కదండి అని మీనా అంటూ ఉంటే, అవును ఈరోజు ఎక్కడికి మాయమైపోదాం అనుకుంటున్నావు అని బాలు అనేసరికి, మనం కొంతమందికి రుణపడి ఉన్నామండి. ఆ రోజు ఎమ్మెల్యే గారింటికి 500 పూలదండలు రెడీ చేయడానికి కొంతమంది మన ఇంటికి పూలమాలలు కట్టడానికి వచ్చారు కదండి. వాళ్ళు ఎవ్వరూ కూడా డబ్బులు తీసుకోలేదు. అందులో ఒక అక్కకి ఈ నవరాత్రుల కోసం దండలు ఆర్డర్ వచ్చాయి. అందుకోసమే తనకి హెల్ప్ చేయడానికి వెళ్తున్నాను. మనకి అవసరం వచ్చినప్పుడు ఏం ఆశించకుండా సహాయం చేసిన వాళ్ళకి మర్చిపోకూడదు కదా అని అందుకే వెళ్తున్నానండి అని మీనా అనేసరికి, ఖచ్చితంగా మర్చిపోకూడదు మీనా, వాళ్ళకి మన సాయం అవసరమైనప్పుడు అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అని బాలు కూడా అంటాడు. దాంతో రాజేష్, ఇద్దరూ ఒక్కలాగా ఆలోచించే భార్యాభర్తలు చాలా అరుదుగా ఉంటారా, దాంట్లో మీరొకళ్ళు అని పగుడుతూ ఉంటే, దాంతో బాలు, అప్పుడప్పుడు ఇద్దరం ఒక్కలాగే అరుచుకుంటాం కూడా, నిన్ననే అర్థమైందిరా ఆ విషయం అని అంటూ ఉంటాడు. దాంతో మీనా, అన్నయ్య మీకు కూడా కలిపి భోజనం తీసుకొచ్చాను, ఇద్దరూ కలిసి తినండి అని చెప్పేసరికి, అవునా మరి చెప్పవే అమ్మా, చేతులు కడుక్కుని వస్తాను అని రాజేష్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక మీనా బాలుతోటి, ఏవండి మీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఏంటది అని బాలు ఆత్రంగా ప్రేమగా అడుగుతాడు. మరి మర్చిపోకూడదు అని మీనా అనేసరికి, I love you చెప్పాలా అని అంటాడు బాలు. కాదు, మరి సాయంత్రం హల్వా తేవాలా, మరి ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు అని బాలు అనేసరికి చేతిలో లంచ్ బాక్స్ పెట్టి మర్చిపోకుండా సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు బాక్స్ తెండి అని అంటుంది మీనా.